మైనర్ ర్యాష్ డ్రైవింగ్ పై జిల్లా ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. బుధవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్ బస్టాండ్ ఆవరణంలో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ కళ్యాణ్ మాట్లాడుతూ మైనర్లు అధిక సంఖ్యలో డ్రైవింగ్ చేస్తూ పట్టుబడుతున్నారని తెలిపారు. మైనర్లు డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే వారిపై ఎలాంటి కేసులు లేకుండా అవగాహన కల్పిస్తున్నారని, తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించిన కొందరిలో కూడా మార్పు రావడం లేదని తెలిపారు. మైనర్లు వాహనాలు నడపడం వల్ల వారితో పాటు ఎదుటి వ్యక్తులకు సైతం హాని జరుగుతుందని, హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడిపితే ప్రాణహాని జరుగుతుందని ప్రతి ఒక్కరు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిబ్బంది యాదయ్య, శంకర్ నాయక్, ఫైజల్ తదితరులు పాల్గొన్నారు.
నాగర్కర్నూల్ ట్రాఫిక్లో వింగ్లో భాగంగా నాగర్కర్నూల్లో రోజు రోజు పెరిగిపోతున్న రద్దీలో భాగంగా నాగర్కర్నూల్లో టౌన్ కాబట్టి డిస్టిక్ కొత్తగా డెవలప్మెంట్ అయింది కాబట్టి కాలేజీలు కూడా అదే విధంగా బాగా డెవలప్మెంట్ అవుతున్నాయి. కాలేజీలోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ, స్కూల్లోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ తెలిసి తెలియక ఇవ్వడం వల్ల, లేకుంటే వీళ్ళందరూ వీళ్ళు స్వతహా వాళ్ళ పేరెంట్స్ చెప్పకుండా బండి తీసుకొని కాలేజీలోకి రావడం, ఇష్టానుసారంగా ముగ్గురు ఇద్దరు స్టూడెంట్స్ ఎక్కేసి కట్లు కొట్టుకుంటా తిరగడం జరుగుతుంది. మాకు డిపో మేనేజర్ కానీ డిపో వాళ్ళు కానీ మాకు కొన్ని కంప్లైంట్ చేయడం జరిగింది. బస్ స్టాండ్ ఎస్పెషల్లీ కావాలని చెప్పేసి వాంటెడ్లీ ర్యాష్ డ్రైవింగ్ కొడతారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు నాగర్కర్నూల్ బస్ స్టాండ్లో స్పెషల్ రైడ్ కేటాయించడం జరిగింది. ఈ స్పెషల్ రైడ్లో ఇప్పటివరకు రన్ అవుతూనే ఉంది. ఇప్పటివరకు ఒక 5 బండ్లు మైనర్ డ్రైవింగ్ వెహికల్ సంబంధించి వీళ్ళందరినీ సైడ్ తీసుకున్నాము. వీళ్ళందరికీ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వీళ్ళ పేరెంట్స్తో గిట్ట మాట్లాడి కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వాళ్ళకు డిసిప్లినరీ యాక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారం చలాన్ విధించేసి వీళ్ళను మళ్ళీ వాళ్ళు తిరిగి కాలేజీలకు జాయిన్ అయ్యేటట్టు బుద్ధి చెప్పిన విధంగా ఉంటుందని కోరుకుంటున్నాను.